ఈవీఎం ధ్వంసం చేసిన కేసులో మాచర్ల వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి పెద్ద ఊరట లభించింది. జూన్ 5 వరకు ఆయన మీద ఎలాంటి చర్యలు తీసుకోవద్దంటూ న్యాయస్థానం స్పష్టం చేసింది. తదుపరి విచారణని జూన్ 6కి వాయిదా వేస్తూ ఎమ్మెల్యే మీద ప్రత్యేక నిఘా ఉంచాలని ఎలక్షన్ కమిషన్ని న్యాయస్థానం ఆదేశించింది. 2 రోజుల క్రితం తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో పిన్నెల్లి ఈవీఎం ధ్వంసం చేస్తున్నట్టు ఉన్న వీడియోని పెద్ద ఎత్తున వైరల్ చేయడంతో రంగంలో దిగిన ఈసీ ఎమ్మెల్యేని వెంటనే అరెస్ట్ చేయాలని పోలీసులను ఆదేశించిన సంగతి తెలిసిందే. దీంతో పోలీసులు అరెస్ట్ చేయకుండా పిన్నెల్లి హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేయగా విచారణ చేపట్టిన న్యాయస్థానం ఈ ఆదేశాలు జారీ చేసింది. కాగా పిన్నెల్లి వీడియో మీద వైసీపీ నుంచి కౌంటర్గా రెంటచింతల మండలం పాల్వాయిగేటలో టీడీపీ గూండాలు వైసీపీ ఏజెంట్లను కొట్టి పోలింగ్ బూత్ నుంచి బయటికి పంపి వైసీపీకి ఓటు వేసే అవకాశం ఉన్న ఓటర్లని పోలింగ్ కేంద్రానికి వెళ్లకుండా వాళ్ళ మీద దాడి చేశారు. సమాచారం అందగానే అక్కడికి వెళ్ళినటువంటి ఎమ్మెల్యే పిన్నెల్లి మీద కూడా దౌర్జన్యం చేశారు. టీడీపీ ఓటమికి సాకుల కోసం అసలు విషయాలు దాచేసి తప్పుడు ప్రచారంలో బురద జల్లుతున్నారు అని తీవ్రమైనటువంటి ఆరోపణలు చేసింది. రీసెంట్గా ఈ యొక్క తీర్పు రాకముందు ఈవీఎం ధ్వంసం చేసినటువంటి కేసులో A1గా ఉన్న మాచర్ల శాసనసభ్యుడు pinnelli ramakrishna reddy కోసం పోలీసులు గాలింపు కొనసాగించారు. ఆయన అరెస్ట్ చేసేందుకు 8 పోలీసు బృందాలు రంగంలో దిగాయి. రీసెంట్గా హైదరాబాద్లోని pinnelli ramakrishna reddy కారును కూడా గుర్తించారు. పిన్నెల్లి డ్రైవర్, గన్మెన్లను పోలీసులు అదుపులో తీసుకుని ప్రశ్నించారు. వారి నుంచి పొంతనలేని సమాధానం వచ్చినట్టు తెలిసింది. పిన్నెల్లి లొంగిపోయే అవకాశం ఉన్నాయని పోలీసులు మొదట భావించారు. ఈ నేపథ్యంలో నరసరావుపేట 1 టౌన్ పోలీసులు అప్రమత్తమయ్యారు. నరసరావుపేట కోర్టు వద్ద పెద్దగా పహారా కూడా పెంచారు. కానీ ఆయన నేరుగా హైకోర్టుకు వెళ్లి పిటిషన్ దాఖలు చేయడంతో అక్కడ ఆయనకి యాంటిసిపేటరీ బెయిల్ లభించింది.